ఆంధ్రప్రదేశ్లో వైసీపీ tdp కూటమి అక్కడ పోటాపోటీగా ఉన్నది ఇప్పుడు పరిస్థితి. అక్కడ అసలు ఏ ప్రభుత్వం వస్తుందనేది సర్వే చేసే వాళ్ళకు కూడా అంతుపట్టని పరిస్థితి. ఒక్కొక్క సర్వే సంస్థ ఒక్కొక్క రకంగా చెప్తున్నారు. tdp కూటమి అధికారంలోకి వస్తుందని కొందరు, వైసీపీ అధికారంలోకి వస్తుందని కొందరు చెప్తున్నారు. ప్రజలు మాత్రం కన్ఫ్యూజన్లో ఉన్నారు. అది నిజంగా చెప్పాలంటే అది బాగా ఇద్దరి మధ్య, రెండు వర్గాల మధ్య పోటాపోటీగానే ఉంది. రాష్ట్రం అంతా కూడా అన్ని నియోజకవర్గాల్లో కూడా అదే పరిస్థితి ఉంది. కొన్ని నియోజకవర్గాలు వాళ్ళకాళ్ళకు కంచుకోటలుగా ఉన్న నియోజకవర్గాలు అవి వైసీపీ కొన్ని, tdp కొన్ని వచ్చే అవకాశం ఉండొచ్చు. కానీ మిగతా వాటిలో మాత్రం టఫ్ ఫైటే నడుస్తుంది. దీంట్లో భాగంగా ys ys జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో సభ్యులకే మరి ఎందుకో ys భారతి బయటకు వచ్చి ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి. ఆమె ప్రచారం చేస్తూ ఒక బహిరంగ సభలో హాట్ కామెంట్ చేశారు. ఇప్పుడు జగన్ మీద దాడి చేయిస్తుంది, ఒకప్పుడు కత్తితో దాడి చేయించింది, ఇప్పుడు తనకు రాయి విసిరి దాడి చేసింది tdp కార్యకర్తలే, కాబట్టి tdp తో లింక్ ఉంది, tdp వాళ్ళే జగన్ని చంపాలని రెండుసార్లు ప్రయత్నం చేశారు. జగన్ని రాజకీయంగా ఎదుర్కోలేక, రాజకీయంగా ఆయనతో తట్టుకోలేక ఈ చంద్రబాబు నాయుడు, ఈ తెలుగుదేశం పార్టీ నాయకులే ఆయనని చంపాలని ప్రయత్నం చేస్తున్నారు. దాంట్లో భాగమే ఈ రెండు హత్య ప్రయత్నము. అప్పుడు కోడికత్తితో చేసినటువంటి వాడికి, ఇప్పుడు రాయి విసిరినటువంటి వాడికి తెలుగుదేశంతో లింక్ ఉందని ఇప్పుడు మనకు పోలీసులు నిర్ధారిస్తున్నారు. ఇది ప్రజలందరికీ తెలుసు. ఇది ఎక్కడి రాజకీయము అని చెప్పి భారతి గారు ప్రశ్నించారు. నిజంగా అది కోడికత్తి భుజం మీద తాకింది, అది గుండెలో గుచ్చుకుంటే అప్పుడే ఏమయ్యేది, ఇప్పుడు కణతలో తాకితే, ఇంకే ప్లేస్లో కొంచెం తాకితే ఏమయ్యేది? ఒక పైభాగంలో జరిగింది కాబట్టి మరి ఆయన బ్రతికి ప్రజల ఆశీస్సులు, దేవుడి ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి ఆయన బతికారు. కానీ tdp చంద్రబాబు నాయుడే ఈ యొక్క జగన్ని చంపాలని చూస్తున్నారు. వీళ్ళు చంపాలని చూస్తున్న వ్యక్తులు, చంపాలని ప్రయత్నం చేసిన వ్యక్తులు tdp తో లింక్ ఉందని ఇప్పుడు పోలీసులు తేల్చారు. ఇది ప్రజలు గమనించాలి. ప్రజలు మరి తెలుగుదేశాన్ని వాళ్ళ యొక్క ఈ యొక్క హత్యా ప్రయత్నాలని తిప్పికొట్టాలి. ఓటు ద్వారా జగన్ని భారీ మెజార్టీతో గెలిపించి మీరు బుద్ధి చెప్పాలి. జగన్ ప్రజా శ్రేయస్సు కోసం ఎంత పనిచేస్తున్నాడో మీ అందరికీ తెలుసు. ఈ హత్య ప్రయత్నాలు చేసే ఈ tdp ని, చంద్రబాబు నాయుడిని మీరు ఓడించాలి అని చెప్పేసి ఆమె తీవ్ర విమర్శలు చేస్తూ ప్రజల్ని కోరటం జరిగింది ఒక బహిరంగ సభలో భారతి గారు. మరి ఇది ఎంతవరకు నిజమా అబద్ధమా, మరి పోలీసులు నిర్ధారించారా లేదా అనేది ఇప్పుడు మీడియా ద్వారా పలు పలు కథనాలు మనం చూస్తూనే ఉన్నాం.